హలో అండి, welcome back to women. ఎట్లున్నారు అందరు, బాగున్నారా అండి? ఇంకా ఈరోజు అయితే నేను Fridge organisers తెచ్చుకున్నానండి. చాలా బాగున్నాయి, నాకు నచ్చాయి. అమెజాన్ నుండి తెప్పించాను. బాగా పడుతున్నాయండి. స్పేస్ కూడా మనకి చాలా తక్కువ స్పేస్లో పెట్టుకోవచ్చు, చాలా నీట్గా కూడా కనబడుతున్నాయి. ఇంకా మనం వెజిటేబుల్స్ ఎప్పుడు కవర్లో పెట్టి ఇట్లా వన్ వన్ వీక్కి దాదాపు ఒక పది ఇరవై కవర్లు అట్లా పడేస్తూ ఉంటాం కదా. పూర్తిగా మనం కవర్లను మానేయలేకపోయినా కొంచెం అయినా తగ్గుతాయి. ఇది వన్ వీక్ అంతా ఒక టెన్ కవర్స్ అంటే చూడండి, మనం ఎంతో కొంత పొల్యూషన్ అయితే తగ్గించినట్టు అవుతుందండి. చూడండి, ఇది ఈ విధంగా మనం ఒకవేళ మనకి ఏదైనా అనుకోకుండా బంధువులు వస్తున్నారనో ఏదైనా ఇంకెక్కువ రెసిపీస్ చేయాలనుకుంటే మనం కట్ చేసి కూడా పెట్టుకోవచ్చండి. ఇట్లా ఏదైనా పేపర్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకొని కూడా ఇలా వేసుకోవచ్చండి. నేనైతే జ్యూస్ కని కట్ చేశాను. చాలా బాగుంటాయండి. ఇలా ఫ్రెష్గా కూడా ఉంటున్నాయి ఈ బాక్స్లో. చూడండి, మూత కూడా చాలా మంచి ఫిక్స్ అవుతుంది, చాలా బాగుంది. ఇంకా మనం ఇంట్లో ఉంటే అప్పటికప్పుడు కట్ చేసుకోవడం బెటర్. కాకపోతే ఎవరైనా బయటికి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళకైతే ఇలా చాలా బాగుంటుందండి. కట్ చేస్తే తొందరగా వంట చేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చూడండి ఎంత నీట్గా కనబడుతున్నాయి. ఈ విధంగా మిర్చి పెట్టుకున్నాను, అన్ని వెజిటేబుల్స్ పెట్టుకోవచ్చండి. చూడండి టమాటోస్ చూడండి ఎంత బాగున్నాయి, మూతలు కూడా చాలా చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు అనుకుంటారు అందరు ఇది కూడా ప్లాస్టికే కదా అని. ప్లాస్టిక్ అయినా కానీ ఇంకా ఇది మనం దాదాపు ఒక వన్ టూ ఇయర్స్ అయితే మనకి ఇది పనిచేస్తుంది కదండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇది ప్లాస్టిక్ అయినా మన కవర్స్ అయితే ఇంకా ఎన్ని వేస్ట్ చేస్తామండి. దాదాపు ఒక వన్ మంత్కి ఒక ఫిఫ్టీ కవర్స్ అన్న ప్రతి ఇంట్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం. పూర్తిగా అయితే నేను చెప్పలేనండి, పూర్తిగా కవర్స్ వాడకుండా అంటే మన వల్ల కాదు, కానీ కొద్ది గొప్ప కొంచెమైనా మంచిదే కదండి. ఇంకా మన వాతావరణాన్ని అయితే చూడండి ఎట్లా వేడి, ఇదంతా ఎంతో కొంత అయితే మనం తగ్గించగలుగుదాం ఆ కవర్స్ని. చాలా బాగున్నాయి కూడా, అందంగా కూడా ఉన్నాయి. చూడండి, ఇట్లా టిష్యూస్ పెట్టి పెట్టుకోవాలండి. ఎప్పుడు కానీ వెజిటేబుల్ని కడిగి పెట్టకూడదండి. ఇంకా మనం కట్ చేసుకున్నా కానీ ఊరికే ఇలా పెట్టుకున్నా కానీ వంట చేసే ముందు మనం సాల్ట్ వాటర్లో బాగా కడిగి అప్పుడు చేసుకోవాలి. కానీ ముందే కడిగి పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. ఇదైతే మాకు చాలా రోజులు ఉంటుందండి, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కూడా ఈ కరివేపాకు అసలు ఫ్రెష్గానే ఉంటుంది, అసలు వాడిపోదు, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా వాటర్ డ్రైన్ ప్లేట్ కూడా వచ్చిందండి. ఏమైనా వాటర్ ఉంటే కిందికి వెళ్తాయి చూడండి. అలాగే మనం టిష్యూ పేపర్ వేసుకుంటే ఏమైనా కూరగాయలు కట్ చేసినప్పుడు ఏదైనా మాయిశ్చరైజర్ లాగా ఉన్నా కానీ పోతుందండి. ఇలా కొత్తిమీర వేసేటప్పుడు వేసుకోండి, వేసుకోకున్నా పర్వాలేదు. కొత్తిమీరలో కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, తొందరగా పాడవుతుంది. ఇలా పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. టిష్యూ పేపర్ వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అన్ని వెజిటేబుల్స్ ఇంకా మనం ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇలా టమాటాలు పెట్టేసి ఓకేనా మీకు?
వా చూడండి, ఇలా పెట్టేసుకోవచ్చు టమాటాలు కూడా. ఇంకా కూడా పెట్టచ్చు, ఇంకా ఉన్నాయి కదా బాక్సెస్, ఫ్రీగా పెట్టుకుందాం మనం. ఈ విధంగా మనం కట్ చేసిన కూరగాయలు కూడా వేసుకోవచ్చండి. టైం సేవ్ అవుతుంది. పిల్లలకి గబగబా టిఫిన్గా వంట చేసి పెట్టాలి స్కూల్కి వెళ్ళేటప్పుడు, జాబ్ చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా మార్నింగ్ లేసి టక్కన సాల్ట్ వాటర్లో వేసి తొందరగా కర్రీ చేసుకోవచ్చండి. చాలా ఫ్రెష్గా ఉంటున్నాయండి ఇందులో వేస్తే. మూత పెట్టేస్తుంది. ఇంకేమున్నాయి చూడండి, ఫ్రీగా పెట్టుకున్నాము ఈ వెజిటేబుల్స్. ముందైతే నేను ఏమనుకున్నాను తెలుసా అండి, అసలు ఇన్ని ఆర్గనైజేషన్స్ తెచ్చారు ఫ్రిడ్జ్, కానీ ఇవి బ్యాంగిల్స్ పెట్టుకొని అయితే బాగుంటాయి, అసలు ఈ వెజిటేబుల్స్ నాకు ఇందులో సర్దొచ్చా అనుకున్నాను. కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది, చాలా నీట్గా కూడా అనిపిస్తుంది. నాకు చాలా హ్యాపీ నేను నిజంగా ఈ ఆర్గనైజర్స్ తెచ్చినందుకు. చాలా బాగున్నాయి. ఈ ఫ్రిడ్జ్ ఆర్గనైజర్స్ది నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతానండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు తీసుకోండి. నా Fridge organisers మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నమస్తే, బాయ్.